నమస్తే, welcome to Bhaavath media news. Peerzadiguda municipal corporation పరిధిలోని డివిజన్లో నెలకొన్న డ్రైనేజీ రోడ్లు, విద్యుత్, దోమల నివారణ మొదలైన సమస్యలను పరిష్కరించాలని PEERZADIGUDA CONGRESS పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో ప్రజావాణిలో మున్సిపల్ ఏఈ మరియు డీఈకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ గత రెండు మూడు రోజులుగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పలు డ్రైనేజీలు పొంగడం, పలు కాలనీలలో వోల్టేజ్, విద్యుత్ సమస్యలు, వర్షాలకు కాలనీల రోడ్లు పూర్తిగా గుంతలు పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే యుద్ధ ప్రాతిపదికన రోడ్లు మరమ్మతులు, విద్యుత్ సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ ఏఈకి, డీఈకి ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని తుంగతుర్తి రవి అన్నారు. అలాగే కార్పొరేషన్ వ్యాప్తంగా ఉన్న దోమల బెడద వలన ప్రజలు ఎలాంటి అనారోగ్యం పరిస్థితులకు గురి కాకుండా రోజు ఫాగింగ్ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు శ్రీలత భద్రునాయక్, CONGRESS పార్టీ నాయకులు యాసారం నాగేష్, ఎండి మజర్, అమర్నాథ్, పలువురు CONGRESS పార్టీ నాయకులు, పలు కాలనీల అధ్యక్షులు, కాలనీల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ TELANGANA రాష్ట్రంలో CONGRESS పార్టీ ప్రభుత్వంలో ఈ ప్రజాపాలనలో ఈ ప్రజావాణి పెట్టడం చాలా సంతోషకరం. ప్రతి సోమవారం ఈ ప్రజావాణి పెట్టి వాళ్ళ అర్జీలు తీసుకుంటా ఉన్నారు. తర్వాత ఎంక్వైరీలు కూడా చేస్తూ ఉన్నారు. కొన్ని దగ్గరలో ఎంక్వైరీలు తక్కువ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆఫీసర్లతో అదే మాట్లాడినాము మా CONGRESS పార్టీ తరఫున. ప్రతి అర్జీకి కూడా ప్రతి ఒక్కదానికి సమాధానం ఉంటుంది అనేసి వాళ్ళు చెప్పడం చాలా సంతోషకరం. ఇలాగే ప్రతి సోమవారం ఏదైతే అర్జీలు తీసుకుంటారో వాళ్ళ ఏదైతే ప్రాబ్లం ఉందో అది కూడా పరిష్కరించాలనేసి కోరుకుంటూ ధన్యవాదాలు. దోమలు, గుర్రపు డెక్క గురించి కూడా చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. వాటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి మళ్ళీ అవి రిపీట్ కాకుండా చూసుకోవాలనేసి మేము ఏదైతే ఆఫీసర్లను కోరడం జరిగింది. ప్రతిదీ కూడా వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు. సంతోషం.